కామారెడ్డి మండలం Kaysampally తెలంగాణలో ఆదర్శంగా నిలుస్తోంది. ఆ ఊరి తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో ఓ కఠిన నిర్ణయం తీసుకున్నారు. వారి ఆలోచన ప్రభుత్వ బడులను కొత్త పుంతలు తొక్కించేదిగా ఉండడంతో అన్ని వర్గాల నుంచి ప్రశంసలు దక్కుతున్నాయి. ఇంతకీ వారేం చేశారంటే తమ సొంత డబ్బుతో ఊళ్ళోని ప్రభుత్వ బడిని బాగు చేశారు. తమ పిల్లలను అదే ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నారు. కేవలం ఇరవై ఏడు మంది ఉన్న ఆ పాఠశాలలో ఇప్పుడు నూట యాభై మంది విద్యార్థులు ఉన్నారు. ఆ ఊరికి చెందిన తొంభై ఐదు శాతం విద్యార్థులు ఈ ప్రభుత్వ బడిలోనే చదువుతున్నారు. అయితే ఆ తల్లిదండ్రుల ఆలోచన వృధా కాకుండా విద్యా బోధన న్యాయంగా జరగాలంటే తమకు అదనపు ఉపాధ్యాయులు కావాలని కోరుతున్నారు. ఈ మేరకు వారు పెరిగిన విద్యార్థుల సంఖ్యకు తగ్గట్టు ఎంపీపీఎస్ లో మరో ముగ్గురు టీచర్లు అవసరం ఉందని తెలిపారు. అంతేకాదు, పాఠశాలకు పెయింట్ వేయించి ప్రోగ్రాం కోసం స్టేజ్ కట్టించాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నారు. దాంతోపాటు జెడ్పీపీఎస్ పాఠశాలకు గేటు, ప్రోగ్రాం కోసం stage, school building, compound wall కి పెయింట్ వేయించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నా పేరు ప్రభాకర్ గౌడ్, Kyasampally గ్రామం, కామారెడ్డి నియోజకవర్గం. మేము క్యాసంపల్లిలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఇరవై ఏడు మంది విద్యార్థులు ఉంటే మేము మా పిల్లల్ని జాయిన్ చేసి, రేవంత్ రెడ్డి గారు మీ సహకారం మాకు అవసరం ఉంది, దయచేసి ఈ స్కూల్ గురించి ఒకసారి ఆలోచించండి.